Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజ్. ఇవాళ మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో ఒక బ్యూటిఫుల్ 3 BHK 2860 SFT అండి. ఇది per floor one flat, north facing, agriculture colony, BN Reddy Nagar దగ్గర, హస్తినాపురం సిగ్నల్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ టు 1 కిలోమీటర్ లోపల ఉంటుందండి ఇది. సో ఇవాళ నేను మీకు ఈ ప్రాపర్టీని చూపిస్తున్నాను అండి. ఈ కనిపించేటువంటి ఈ ఫ్లాట్ అండి, ఇది వచ్చి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ చొప్పున ఉంటాయి. ఇది 440 గజాల్లో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీకు ఇవాళ చూపిస్తున్నాను. ఇంతకుముందు దీంట్లోనే అగ్రికల్చర్ కాలనీలో 2500 SFT ఒకటి చూపించానండి. ఆల్మోస్ట్ ఐదింట్లో ఇప్పటికి రెండు అమ్ముడు పోయినాయి కూడా. అదే పార్ట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళవే ఇంకొకటి ఇది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ చూస్తున్నాము. ఇది 5 ఫ్లోర్లలో 4వ ఫ్లోర్ ఆల్రెడీ అమ్ముడు పోయిందండి. ఓన్లీ ఇప్పుడు ఫస్ట్ 2, 3 అండ్ ఫిఫ్త్ మాత్రమే ఉన్నాయి. దీని గురించి చూపిస్తా, ప్లీజ్ కంటిన్యూ కాండి. అలాగే కంటిన్యూ ముందర చిన్న కోరిక, మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Please continue. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చామండి లోపలికి. ఇది చూడండి, ఇలా ఎల్ షేప్ హాల్ ఇచ్చారు కంప్లీట్గా. ఇది ఎల్ షేప్ హాల్. ఇది ఈ ఎల్ షేప్ హాల్ అనేది మీరు కంప్లీట్గా ఫాల్ సీలింగ్తో సహా అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడొచ్చు. ఇది ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. ఇట్లా మీరు చూడండి, ఈ పక్క నుంచి మీరు చూసుకుంటూ పోతే ఇట్లా ఎల్ షేప్ నుంచి వచ్చి పైన కూడా మీకు ప్రొఫైల్ లైట్స్ కానీ అన్నీ కూడా మీకు కంప్లీట్ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. ఈ డిజైనింగ్లో భాగంగా సో ఇది ఎల్ షేప్ హాల్ అండి. ఎల్ షేప్ హాల్లో మీరు ఇప్పుడు చూడండి, బయట ఫాల్ సీలింగ్ కానీ అన్నీ కూడా మీకు క్లారిటీగా మీకు కనిపిస్తుంది. ఇది కంప్లీట్గా మీకు ఆ కింద వైపు కూడా మీరు కిటికీ దగ్గర కూడా చూడొచ్చు. మార్బల్ ఫ్లో, మరి మార్బల్ తోటి మీకు కంప్లీట్గా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి ప్రతి డోర్ కూడా. అట్లాగే ఫాల్ సీలింగ్ కూడా మీకు ప్రొఫైల్ లైట్స్ తోటి ఇచ్చారు. ఆ డిజైనింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇటు పక్కన వైపు ఈ డిజైనింగ్ కానీ, తర్వాత మీరు ఇక్కడ మీకు ఈ దేవుడి రూమ్ ఒకటి రావడం జరిగిందండి. దేవుడి రూము ఈ పైన కూడా మీరు చూడొచ్చు. డిజైనింగ్ అనేది ఎలా ఇచ్చారనేది మీకు క్లారిటీ ఉంటుంది. ఒక స్పేషియస్ ఫ్లాట్ అండి ఇది. చెప్పాలంటే వెరీ స్పేషియస్ ఫ్లాట్. ఎక్కడిదక్కడ ఎలా అమరాలో అక్కడ అన్ని కరెక్ట్గా అమరినాయి. ఇటు పక్కకు వస్తే మీ డైనింగ్ ఇచ్చారండి. ఇక్కడ ఈ పార్ట్ డైనింగ్ ఇచ్చారు, చాలా పెద్ద డైనింగ్. ఇటు పక్కన మీకు బాల్కనీ కూడా వచ్చిందండి. ఇటు పక్కకి బాల్కనీ కూడా వచ్చింది, చూడొచ్చు. ఇది బాల్కనీ ఏరియా. సో the balcony ఏరియాకి ఇటు పక్కకి రాగానే మీకు ఇటు వంటిల్లు రావడం జరిగింది. ఇది వంటిల్లు ఉందండి ఇటు పక్కన చూడండి. ఓపెన్ కిచెన్ అండి ఇది. ఆ ఓపెన్ కిచెన్కి అటు పక్కకి మీకు వాష్ ఏరియా వచ్చింది.
ఇది వాష్ ఏరియా వచ్చిందండి ఇటు పక్కనే చూడొచ్చు. చాలా మంచి లొకేషన్లో ఉందండి. హెచ్ఎండిఏ లేఅవుట్ ఉన్నటువంటి లేఅవుట్ ఇది. హెచ్ఎండిఏ లేఅవుట్ AGRICULTURE COLONY అంటారు దీన్ని. ఇటు పక్కకి మీకు లెఫ్ట్కి నైరుతి మూల వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. చాలా పెద్దగా ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటేనండి, అల్మరాలు ఇచ్చారండి కంప్లీట్గా. ఈ అల్మరాలకి జస్ట్ మీరు కప్బోర్డ్స్ చేయించుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ ఖర్చులో మీకు కంప్లీట్గా మీకు వుడ్ వర్క్ చేయించేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇవన్నీ ఇవ్వరండి, ఇవన్నీ ఇవ్వడం జరిగింది బిల్డరు. ఒక పెద్ద కార్ పార్కింగ్ ఇస్తున్నాడండి కింద కూడా, మీరు అది కూడా చూపించేస్తాను మీకు. ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్, డ్రెస్సింగ్ ఏరియా తోటి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ మీకు వీడియోలోనే మొత్తం చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే మీకు ఇటు లెఫ్ట్ వైపు మీకు ఇంకొక బెడ్రూమ్ వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అంటారు దీన్ని. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, ఇటు పక్కకు వస్తుంది సెకండ్ బెడ్రూమ్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఎక్కడా కూడా బిల్డర్ కాంప్రమైజ్ కాలేదండి కన్స్ట్రక్షన్లో, ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ చేశాడు. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్, ప్యారివేర్వి కంపెనీవి ఫిట్టింగ్స్ వాడారండి, ప్లంబింగ్ ఐటమ్స్ కూడా. ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు అక్కడ అంతా మీకు అల్మరాలు కూడా అన్నీ చేయించడం జరిగింది కాబట్టి మీకు ఎక్కడ కూడా మీరు జస్ట్ కబోర్డ్స్ని చేయించుకోవడం చాలా రీజనబుల్గా అయిపోతుందండి. ప్లీజ్ కంటిన్యూ అండి. ఇటునే మీకు ఇది మీరు హోమ్ థియేటర్ సిస్టమ్ కానీ, సిట్అవుట్ సిస్టమ్ కానీ, లేకపోతే మీకు సపరేట్గా మీకు ఇండివిజువల్గా మీరు చేసుకోవడానికి హోమ్ థియేటర్ సిస్టమ్ని మీరు ఇక్కడ చేసుకోవచ్చు. ఇటు నుంచి ఇట్లా మీరు సిట్అవుట్ చేసుకొని ఈ భాగం నుంచి ఇటు పక్కకి మీరు టీవీ పెట్టుకొని హోమ్ థియేటర్ సిస్టమ్ని చేసుకున్నట్టయితే ఆ ఒక్క చూసే విధానమే చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. మీ ఇంట్లోనే ఒక హోమ్ థియేటర్ కూడా మీరు సెట్ చేసుకునే విధంగా ఇచ్చారు మీకు ఇది. సో అది కూడా మీరు చూడొచ్చు. ఇటు పక్కన మీకు థర్డ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. దీనికి యూడిఎస్ వచ్చేసి మీకు 88 గజాలు వచ్చింది. టోటల్ 440 గజాల్లో కట్టినటువంటి ప్రాపర్టీ అండి ఇది. విత్ జిహెచ్ఎంసి అఫీషియల్ పర్మిషన్ తోటి ఉన్నది. ఇది మీరు చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్ అండి.
సో టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ ఎంట్రీ కూడా నార్త్ ఎంట్రన్సే ఉంటుందండి. ముఖ్యంగా దీనికి సంబంధించిన విషయాలు ప్రాపర్టీ పరంగా మీకు టైటిల్ పరంగా కానీ ప్రాపర్టీ పరంగా కానీ ఎక్కడ కూడా ఇంతవంటి ఇది లేదు. వాస్తు ప్రకారంగానే కట్టడం జరిగింది. మీరు చూడొచ్చు, వాస్తు ప్రకారంగానే ఉంది. Main road 30 feet road అండి, ముందర వచ్చేది 30 ఫీట్ రోడ్డు. తర్వాత ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి మీకు ఇచ్చారు. కింద పెద్ద కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. అది మీకు కింద కూడా నేను ఒకసారి చూపిస్తాను, మీకు ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తానండి. ప్లీజ్ కంటిన్యూ కాండి వీడియోలో, మీకు కింద పార్ట్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంది అనేది. దాన్ని బట్టి ఇది వచ్చేసి రేటు ఇది 5,600 రూపాయలండి. SFT including amenities అన్నీ కలుపుకొని మీకు ఇచ్చేటువంటి ఫైనల్ రేట్ అండి. ఒకవేళ మీరు వచ్చి నచ్చింది అనుకోండి, కొద్దిగా స్లైట్లీ నెగోషియబుల్ మనం చేయొచ్చు according to your payment. Loan కూడా వస్తుంది, లోన్ కూడా తీసుకోవచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని ఒక లైక్ చేయండి. అలాగే మీకు దీన్ని చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము చూపించడం జరుగుతుంది. చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. కానీ ప్రాపర్టీ కొంటే మటుకు మాది 1% అనేది ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. Please thank you. మీరు అట్లనే కంటిన్యూ కంటే కింద నేను చూపిస్తాను. ఇది కింద భాగం అండి మనం చూస్తున్నది. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు ఇది కంప్లీట్గా కింద భాగం అండి మనం చూపిస్తున్నది మీకు. మెయిన్ రోడ్కి ఒక కరెక్ట్గా సిగ్నల్స్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అండి, హస్తినాపురం సిగ్నల్స్కి. పెద్ద కార్ పార్కింగ్లో పెద్దగా వస్తాయండి, పార్కింగ్ స్పేస్ బాగా ఇచ్చారు వీళ్ళు. తర్వాత సీసీటీవీ జనరేటర్ ఇస్తున్నారు వీళ్ళు ఆల్రెడీ. దీని మీద మరిన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much. This is Kalyan.